హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చూసారా నా thumbnail, no oil sambar rice. Oil లేకుండా ఎలా చేస్తానో చూడండి. నా దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కట్ చేసుకొని ఉంచుకున్నాను. నా దగ్గర ఇవే ఉన్నాయి ప్రస్తుతానికైతే. సో ఇవి నేను ఇద్దరికి సరిపోతుందండి నా రెసిపీ. ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుందాం. సో అదే గ్లాస్తో మనం పప్పు, కందిపప్పు ఆరు పెసరపప్పు, ఏ పప్పు అయినా ఒక గ్లాస్ తీసుకుందాం. సో వన్ వన్ గ్లాస్, ఒక కప్పు రైస్కి ఒక కప్పు కందిపప్పు, ఈ రెండు మిక్స్ చేసి బాగా కడుక్కోవాలండి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. జనరల్గా అయితే నేను ఈ వెజిటేబుల్స్ వేసుకుంటాను, ఎందుకంటే ఇవి నా దగ్గర ఆ రోజు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి. మీకు కావాలంటే ఇంకే గ్రీనీ లీఫీ వెజిటేబుల్స్ అయినా లేదంటే ఏ కాయగూరలు అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. దాని తర్వాత నేను నా దగ్గర వెల్లుల్లిపాయలు రెండే ఉన్నాయి. ఏంటి పచ్చివే వేసేస్తున్నాను అనుకోకండి, చాలా బాగుంటుంది అది కూడా టేస్ట్. ఇది నా ఓన్ రెసిపీ అండి. పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత టమాటోస్ తర్వాత మనకి క్యారెట్ బీట్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. ఈ రెసిపీ ఇద్దరికి సరిపోతుందండి. ఫుల్ మీల్స్గా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తినేయొచ్చు, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. క్యారెట్స్ బీట్రూట్స్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొంచెం ఇందులో సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. మనం తర్వాతనే వేసుకోవచ్చు అనుకోండి సరిపోతే. ఇప్పుడు నేను 1 టీ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నానండి. దాని తర్వాత పసుపు అనేది యాంటీబయాటిక్ కదా, కొంచెం కలర్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, మనకు బాగా కనిపిస్తుంది. ఇంట్లో ఈ సాంబార్ పొడి ఉంది, సో అది నేను వేసేస్తున్నాను. ఒక 1 cup of sorry 1 tea spoon వేసుకుందాం. తర్వాత ఇంట్లో ఆడించిన కారం ఆర్ ఏ కారమైనా వాడుతూ ఉంటారు కదా మనం, సో ఆ కారం కూడా మనం 1 టీ స్పూన్ వేసుకుందామండి. ఇవన్నీ మనం ఇంట్లో అయినా వాడుకోవచ్చు, లేదంటే మనం ఆ పొడి బయటైనా తెచ్చుకోవచ్చు అండి. ఆ పొడి కూడా ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగానే నేను నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ చింతపండు జ్యూసే ఇప్పుడు మనం అందులో వాడుతుంది. ఇదంతా ఆయిల్ లేకుండా కదండి చేస్తున్నాను. సో చింతపండు జ్యూసు 1:3 అనమాట అండి. అంటే ఒక గ్లాస్కి 3 కప్పులు వాటర్. నేను ఇప్పుడు 2 కప్పులు వేసుకున్నాను కాబట్టి 6 కప్పులు వాటర్. అది మీరు చింతపండు జ్యూస్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చింతపండు జ్యూస్ 4 గ్లాసెస్ వేసుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే బాగుంటుంది. సో అలా వేసుకోండి, ఒకసారి అలా వేసుకొని ట్రై చేయండి. జనరల్గా అయితే 3 విజిల్స్కి అయిపోతుందండి రైస్. కానీ మనం ఇందులో క్యారెట్స్, బీట్రూట్స్, ఈ వెజిటబుల్స్ వేసాం కాబట్టి 6 విజిల్స్ వేయించుకోండి. 5 are 6 whistles వేయించుకోండి. మొత్తం ఆ ప్రెషర్ అంతా పోయాకే తీయండి, బాగుంటుంది. చూడండి బాగా కనిపిస్తుందా కలర్ఫుల్గా.
చూద్దాం ఎలా వచ్చిందో. ఉప్పు అది చూడాలి, టేస్ట్ బాగుంటుందో లేదో చూడండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి ఎలా ఉందో. నేనైతే జనరల్గా నెయ్యితో తింటానండి. కొంతమంది రైతాతో కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, లేదంటే ఆర్ పచ్చడి, బూందీ దేనితోనైనా తినొచ్చు. నేనైతే నెయ్యితో తింటాను. చూడ్డానికి బాగుంది కదండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి, అసలు ఏం కష్టపడకుండా మొత్తం అన్నీ అందులో పెట్టేసి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్, మీ దగ్గరే చూస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thank you.